హాయ్ వ్యూవర్స్, ఈ న్యూస్ నేను ఒక 4 డేస్ బ్యాక్ చూశాను. బట్ ఎందుకులే అని చెప్పేసి పక్కన పెట్టా. కానీ మా జర్నలిస్ట్ సర్కిల్స్లో కూడా ఇదే న్యూస్ మొత్తం వైరల్ అవుతూ ఉంది. అసలు ఇంత దారుణంగా భారతదేశంలో ఎక్కడ లేదు, ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. దేవుని పాటలు వినపడాల్సినటువంటి రామాలయంలో Jagan కోసం పాటల. అక్కడికి వచ్చినటువంటి మంత్రి, ప్రజెంట్ ఒక మంత్రి, మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్, ఆంధ్రాలో పెనుగొండ నియోజకవర్గానికి ఆమె రీసెంట్గా ఇన్ఛార్జిగా వేస్తున్నారు. సో ఆమె ఎక్కడ ఉన్నటువంటి ఊరు ఏంటి, ఈ సోమందేపల్లి దగ్గర తంగోడు పంచాయతీ చిన్న బాలయ్యపల్లి. సో ప్రచారానికి అన్నట్టు ఆమె వస్తున్నారట. ప్రచారం అనొచ్చు, లేదన్నప్పుడు ఆ ఊర్లో ఉన్న నాయకులు కలవటం కావచ్చు. అక్కడికి వస్తున్న మూమెంట్లో ఆమెకు స్వాగతం పలకాలి అండ్ ఊరందరిని కూడా అలర్ట్ చేయాలి, ఆమె కోసం రోడ్ల మీదకి రావాలన్నట్టుగా ఆ ఊరి యొక్క సర్పంచ్ జరుగుతున్నారు నారాయణ రెడ్డి అట. ఆయన కూడా వైసీపీ అతనట. ఇక మరి ఏమనుకున్నారు ఏంటో, ఈ రామాలయంలో నుంచి వచ్చేవైతేనే వాళ్ళకి వినపడితే అనుకున్నారట. ఇక అంతే, వెళ్ళిపోయి ఆ మైక్ దగ్గర ఈ మొబైల్లో Jagan పాటలు ఆన్ చేసేసి మైక్ కింద పెట్టేసి సౌండ్ ఎక్కువ పెట్టేశారట. దాంతో పాపం ఇంకా ఆలయ పూజారి ఏం చేయాలో కూడా తోచక బాధతో సైడ్ని కూర్చున్నాడు వెళ్ళి. ఇది ఫోటో తీశారు కొంతమంది. ఇంత దారుణంగా ఎక్కడైనా అసలు చేస్తారండి? హద్దు పొద్దు అనేది ఉండదండి అసలు. ఇప్పుడు దేవునికి సంబంధించి పాటలు పెట్టే చోట, కీర్తన వచ్చే చోట ఏదైనా మంచి సందేశాలు వినిపించాల్సినటువంటి సందర్భం అండ్ ప్లేస్ ఆ రామాలయం. సరే, ఊర్లో ఏదైనా ప్రమాదం ఉంది, నువ్వు మైక్లో అనౌన్స్ చేస్తే తప్పులేదు. ఒక మనిషి తప్పిపోయాడు, మైక్లో అనౌన్స్ చేస్తే తప్పులేదు. లేదంటే అందరూ గుడి దగ్గర రండి అని చెప్పేసి మైక్లో చెప్పి తప్పులేదు. లేదంటే ఊరిని అందరూ ఉద్దేశించి నాలుగు మంచి మాటలు చెప్పి మైక్లో తప్పులేదు. అంతేగాని రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి ప్రచార ఆర్భాటాలకి, వాళ్ళ యొక్క పాటల ప్రచారానికి సంబంధించి ఆలయాన్ని వాడతారు, రామాలయాన్ని, రామాలయం మైక్ వాడతారు. మరలా చెప్తున్నా, ఇలా మీరు ఒక చర్చిలో చేయగలుగుతారా? చర్చి మైకులో వెళ్ళి మీ రాజకీయ నాయకులకు సంబంధించి పాటలు పెడతారో లేదన్నప్పుడు హంగామా చేయడం చేస్తారా? మసీదు మైకులు చేస్తారా చెప్పండి? చేయరు. మరి హిందువుల ఆలయాలు అంటే అసలు ఎందుకు అసలు ఈ రకంగా? ఎవరైనా కానీ, రేపు చంద్రబాబు కావచ్చు, పవన్ కళ్యాణ్ ఎవరైనా సరే కావచ్చు కాక, ఈరోజు Jagan అనే కదండి, ఓవరాల్గా చెప్తున్నా, తప్పండి అది. అంటే పిచ్చి అంటారు దాన్ని. దానిలో ఆ పిచ్చిలో పడిపోతే మీరు ఏం చేస్తున్నారంటే మీకే తెలియదు.
ఈయన సర్పంచ్ నారాయణ రెడ్డి వైసీపీ అతనే కాబట్టి నన్ను ఎవరు అడగరలే, నేనే కదా అన్నట్టుగా ఆయన చేశాడని చెప్పేసి మరి కొంతమంది అంటారు. బట్ నేననేది ఏంటంటే ఆయన చెప్పాడా లేకపోతే ఆయన చేశాడా తర్వాత పక్కన పెట్టండి. అసలు రామాలయంలో మైకు దగ్గరికి వెళ్ళి ఒక పొలిటీషియన్ పాటలు పెట్టేసి ఊరందరికి సంబంధించి హడావుడి చేయించడం ఏంటి అసలు? అసలు ఆలోచన ఎలా వచ్చింది? నిజంగా ఏపీలో ఉన్న వైసీపీలు ఏం చేస్తున్నారో ఏంటో అసలు వాళ్ళకి తెలియట్లా. కనీసం జనాలకన్నా తెలిస్తే ఈసారి సరైన తీర్పు ఇవ్వండి.